Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. సామెతల గ్రంథము 8వ అధ్యాయం 21వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ దేవాది దేవునికి అసాధ్యమైన కార్యమంటూ ఏమీ లేదండి. మనుషులకు అసాధ్యములైనవి ఆ దేవాది దేవునికి, ఆ పరమ తండ్రికి, ఆ దయగల దేవునికి మాత్రమే సాధ్యము. ఆయనకు మాత్రమే పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగి ఉన్నవి. ప్రియులారా, ఈనాడు మనము దేవుని శక్తిని నమ్మలేకపోవడం వలన, ఆయనను ఆశ్రయించకపోవడం వలన ఏమీ పొందుకోలేని వారిమిగా ఉంటున్నామండి. నిజముగా దేవుడు సహాయం చేస్తాడా? నిజముగా ఈ కార్యాన్ని నా జీవితంలో జరిగిస్తాడా? నిజముగా నాకు ఉద్యోగం ఇస్తాడా? నిజంగా నాకు వివాహం జరిగిస్తాడా? నిజముగా నా ఆర్థిక కొరతలన్నీ తీరుస్తాడా? నిజముగా నా అప్పులు తీర్చగలడా? నిజముగా నాకు సంతోషాన్ని, నెమ్మదిని ఇవ్వగలుగుతాడా అని ఈనాడు అనేకులు దేవుని విషయమై అపనమ్మకంతో జీవిస్తున్నారు. ఆయన కార్యాలయందు సందేహం కలిగి ఉండేవారిగా ఉంటున్నారు. దేవుని మీద భారం వేసినట్లే ఉంటారు, కానీ సొంత ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఒకవేళ దేవుడు చెయ్యకపోతే ఎలా? అందుకే నేను కూడా ప్రయత్నిస్తున్నా, ఏదైతే అది జరుగుద్ది అని ఈనాడు మనం దేవుని శక్తిని నమ్మక మన శక్తిపై ఆధారపడుతున్నాము కదండి. కాబట్టే ఆత్మీయంగా కరువులో జీవిస్తున్నాము, ఆత్మీయ కొరతలు కలిగి ఉంటున్నాము, భౌతికంగా కూడా కరువులో, లేమిలో, దరిద్రతలో ఉంటున్నామండి. ఇతరుల వద్ద చెయ్యి చాచి అడుక్కునే పరిస్థితిలో జీవిస్తున్నాము. ప్రియులారా, మనం ప్రతిరోజు దేవుడు చేసిన అద్భుతాలను వింటూ కూడా సందేహించే వారిమిగా ఉంటున్నాము. వారి జీవితంలో జరిగాయి, కానీ నా జీవితంలో జరగవులే అని అంటున్నాము. ఎందుకు జరగవంటే మనం దేవునిని నమ్మడం లేదు, ఆయనను పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో సేవించడం లేదు, ఆయన సన్నిధిని, వాక్యాన్ని, ప్రార్థనను మనం ప్రేమించడం లేదు. కాబట్టే ఈనాడు మన జీవితంలో దేవుని కార్యాలు, ఆయన ఆశీర్వాదములను మనం చూడలేకపోతున్నామండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఆనాడు బైబిల్ గ్రంథంలో ఎంతో మంది భక్తులు దేవుని సేవించారు. చనిపోతాము అని తెలిసినా, కష్టాలొచ్చినా, శ్రమలు ఎదురైనా ఆ పరమ తండ్రిని స్తుతించడం, ఆయనను ప్రేమించడం, ఆ దేవునిని సేవించడం వారు మానలేదండి.
వారి ప్రాణాలను లెక్క చెయ్యకుండా దేవుని కోసం హతసాక్షులైనారు. ప్రియులారా, వీరంతా దేవునిని ఎరుగక ముందు లేమిడిలో ఉన్నారు, తృణీకరించబడిన వారిగా ఉన్నారు, ఎన్నిక లేని వారిగా ఉన్నారు. ఎప్పుడైతే దేవునిని ప్రేమించి సేవించారో వారంతా ఐశ్వర్యవంతులైనారు, ధన ఘనతలు పొందుకున్నారు. ప్రియులారా, మన పరలోకపు దేవుడు ఐశ్వర్యవంతుడు. తన్ను సేవించే బిడ్డలను అడక్క తినే స్థితిలో ఉంచడండి. ఇతరుల ఎదుట చెయ్యి చాచే వారిగా ఉంచడు. ఇతరులకు సహాయం చేసే స్థితిలో ఉంచుతాడు. Praise the Lord. సామెతలు 8వ అధ్యాయం 18వ వచనంలో ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్దనున్నవి అని దేవుడంటున్నాడు. ఈనాడు ఎంతో మంది పొట్టకూటి కోసం, కుటుంబం గడవడం కోసం, ఐశ్వర్యవంతులంగా అవ్వడం కోసం ఎక్కడెక్కడికో పరుగులు తీస్తున్నారు. కానీ దేవునిని ఆశ్రయించని వారిగా ఉంటున్నారు. ఫలానా ఉద్యోగం ఇస్తామని చెప్పే మనుషులను నమ్ముతున్నారు. కానీ దేవుని శక్తిని, ఆయన గొప్పతనాన్ని ఆశ్రయించడం లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక సహోదరి దేవుని చిత్తాన్ని ఎరిగి దేవునికి ప్రార్థించి పని ప్రారంభించింది. మొదట ఒక సంవత్సరం వరకు ఏమాత్రం ఆ పనిలో వృద్ధి లేదు. అయినప్పటికీ ఆ సహోదరి ఏమాత్రం నిరాశ చెందకుండా దేవునికి ప్రార్థిస్తూ ఉండేది. నమ్మకంగా బైబిల్ చదివేది. తన సక్సెస్ విషయమై పట్టుదలతో నిత్యము కన్నీరు కారుస్తూ ప్రార్థించేది. అందరి ద్వారా ఎన్నో వ్యతిరేకతలను ఎదుర్కొన్నది. సొంత ఇంటి వారే ఈ పని నువ్వు చెయ్యలేవు, నీ వల్ల కాదు, నీకసలు ఇలా చేస్తే సక్సెస్ ఏమాత్రం రాదు అని ఎంతో మంది నిరుత్సాహపరిచారు తనను. కానీ ఆ సహోదరి దేవునిని ప్రేమించింది. నా దేవుడు తప్పకుండా నాకు సహాయం చేస్తాడు, నన్ను ఆశీర్వదిస్తాడు, నా పనిని విస్తరింపచేస్తాడు అని ఎంతో కష్టపడి ఓపికతో సహనంతో దేవుని ఆశీర్వాదం కొరకు ఎదురు చూసింది. ప్రార్థించడం మానలేదు. అతి కొంత సమయంలోనే ఎంతో ఆశీర్వదించబడింది. ఇప్పుడు తనకొచ్చే జీతంలో 20% భాగం శాలరీని దేవునికిస్తుంది. అయినా తన వద్ద ఏమీ తక్కువ కాలేదు. ప్రియులారా, మనం కూడా ఈ సహోదరి వలె, బైబిల్ గ్రంథంలోని భక్తుల వలె సమర్పణ జీవితాన్ని కలిగి ఉండాలి. ఆశీర్వాదముల కొరకు కాదుగాని నిజముగా దేవునిని ప్రేమించాలి. మనకు ఈ లోక ఆశీర్వాదముల కంటే కూడా పరలోక విషయమైన ఆశీర్వాదములు ఎంతో ముఖ్యమండి. ప్రియులారా, ఈ లోకంలోని ఆశీర్వాదాలు ఈరోజు ఉంటాయి, రేపు వెళ్తాయి. అలాగే ఈరోజు మనం లేమిలో ఉంటాము, రేపు ఆస్తికర్తలుగా అవుతాము. కాబట్టి ఈ లోకం మనకు శాశ్వతం కాదు. ఈ లోకంలోని ఆశీర్వాదాలు మనకు నిత్యము ఉండవండి. నిత్యము నిలిచియుండేది పరలోకంలో పొందే ఆశీర్వాదాలు మాత్రమే. కాబట్టి ప్రియ విశ్వాసి, ముందుగా దేవుని సన్నిధిని ప్రేమించుదాము, ఆయనకు ప్రార్థించుదాము, ఆ దేవుని వాక్యాన్ని ప్రతి దినము ధ్యానించుదాము, ఆత్మీయంగా బలపడదాము.
దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టేవాడు మన దేవుడు. లేమిగల వారిని పెంట కుప్ప మీద నుండి లేవనెత్తుతాడు. ఆయనే మన దేవుడు, సర్వాధికారములు కలిగిన వాడు. ఈ దేవునిని నీ సొంత రక్షకునిగా నీ హృదయంలో అంగీకరిస్తే నీ జీవితంలో ఏ కార్యాన్నైనా తప్పకుండా చేస్తాడు. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తాను, వారి నిధులను నింపుతాను అని దేవుడంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమే నీ హృదయంలో ఉండే పాపాన్నంతటిని ఒప్పుకొని విడిచిపెట్టి దేవునిని సేవిస్తూ ఆయన కార్యాలయందు ఆసక్తి కలిగి జీవిస్తూ ఆయనను మాత్రమే ప్రేమించితే నిన్ను ఆత్మీయంగా ఆస్తికర్తగా చేస్తాడు. భౌతికంగా కూడా ఆస్తికర్తలుగా చేసి నీ నిధులను నింపుతాడు. నీ కుటుంబంలో సమృద్ధిని అనుగ్రహిస్తాడు. నీ బిడ్డలను, నీ తల్లిదండ్రులను, నీ ఉద్యోగాన్ని, నీ వ్యాపారాలను దీవించుతాడు. మన దేవుడు మాత్రమే నీ జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యాలను చేయగల శక్తి గలవాడు. కాబట్టి ఈ దేవునిని నిత్యము నువ్వు సేవించితే నీ జీవితంలో గొప్ప మేలులు చేస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, నిన్ను ప్రేమించే నీ బిడ్డలను ఆస్తికర్తలుగా చేసే దేవుడో తండ్రి, ఐశ్వర్యవంతులనుగా మార్చే దేవుడో తండ్రి, వారి నిధులను నింపే దేవుడవు అయ్యా. ఎందరైతే బిడ్డలు మీ వైపే చూస్తూ వస్తున్నారో, ప్రతి పరిస్థితిలో కూడా మీ మీదనే ఆధారపడుతున్నారో, నిత్యము మీకు మొరపెడుతున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల ఎడల మీ గొప్ప కార్యాలు జరిగించండి దేవా. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి దేవా. దీనులుగా, దిక్కులేని వారిగా, ఏమీ లేని వారిగా, అణగారిన స్థితిలో, బీదరికంలో, తినడానికి ఆహారము లేక, వస్త్రాలు లేక బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు దృష్టించండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా, మిమ్మునే ప్రేమించే బిడ్డల ఎడల మీరు కార్యాలు జరిగించండి దేవా. మిమ్మునే దిక్కుగా చేసుకుంటున్న బిడ్డలందరి ఎడల మీరు అద్భుతాలను చెయ్యండి దేవా. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఈ సమయాన ప్రవ్వా, ఈ మాటలు విని ప్రార్థనలు ఏకీభవించే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రియ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ శుభదినమున నీ బిడ్డలైన వారందరినీ మీరే దీవించండి దేవా. వారి కుటుంబాలను ఆశీర్వదించండి. వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి బిడ్డలందరినీ భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ప్రియులు నానా రకాల పనుల నిమిత్తం ప్రయత్నాల కొరకు వెళ్తుండగా మీరే వారికి తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. వారి వారి పనులలో ప్రియులకు కావలసిన జ్ఞానాన్ని, తెలివిని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలు ఎంతో ప్రయాసపడుతుండగా, కష్టపడుతుండగా వారికి రావాల్సిన ప్రతిఫలాన్ని అనుగ్రహించండి దేవా. నీ బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. వారి ధననిధులను నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగ ప్రయత్నం కొరకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి. బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయండి. బిడ్డల ఎడల అధికారులకు దయ పుట్టించండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. బిడ్డల్ని మంచి జ్ఞానం చేత నింపండి తండ్రి. ఈనాడు గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు అప్లై చేసుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంట్రన్స్ పరీక్షలు రాస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఈనాడు రకరకాల క్లాసులు పాస్ అయిన బిడ్డల్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఎందరైతే ప్రియులు పాస్ అవ్వక ఫెయిల్ అయ్యి బాధపడుచున్నారో అలాంటి బిడ్డల బాధను మీరు దూరపరచండి. తక్కువ మార్కులు వచ్చిన వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ బలపరచండి దేవా. అయ్యా, పై క్లాసులోకి ప్రమోట్ అవుతుండగా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. చిన్న బిడ్డల్ని రక్షించండి. చిన్న బిడ్డలకు తోడుగా ఉండండి. దుష్టు నుంచి, అపవాది నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. చిన్న బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. చిన్ననాడే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. యవ్వనస్తుల్ని జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, పెద్దలైన వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. సహోదరి సహోదరుల చుట్టూ మీ దూతలుంచండి. ఉద్యోగాలకు వెళ్తుండగా తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ప్రియులు ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. బిడ్డల పట్ల మీరే ఉన్నతమైన కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, ప్రియులకు మీ సొంత సమయంలో చక్కటి శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి తల్లిదండ్రులను మీరు ఓదార్చండి దేవా. అయ్యా, వివాహాల విషయమై బిడ్డలు ఎంతో ఆందోళన చెందుతుండగా అలాంటి వారిని మీరు కనికరించండి. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా విడిపోయిన భార్యాభర్తల్ని కలపండి దేవా, విడిపోయిన బంధువులను కలపండి దేవా, విడిపోయిన రక్త సంబంధికులను కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది ఆర్థికపరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్నారు దేవా, అప్పుల భారాల మధ్య నలిగిపోతున్నారు దేవా. అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచండి దేవా, ఆశీర్వదించండి అయ్యా. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది అనాథలుగా ఉంటున్నారు దేవా, ఎవరు దిక్కులేక బాధపడుచున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు ఆదుకోండి, మీ రెక్కల చాటును భద్రపరచండి. ఈనాడు సొంత వారిని కోల్పోయి బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి, ఓదార్పును దయచేయండి ప్రవ్వా. కృంగుదల, నిరుత్సాహాలు, వేదనల మధ్య జీవిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు లేవనెత్తండి దేవా. మీరే వారికి తోడయ్యండి, సహాయం చెయ్యండి ప్రవ్వా. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధ, సమస్య, కష్టం, దిగులు ఎలాంటిదైనప్పటికీ మీరే వారికి సంపూర్ణమైన సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా ప్రియులకు చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ఈనాడు ప్రవ్వా ప్రియులు ఉద్యోగాలు చేసుకుంటుండగా, వ్యాపారాలు చేసుకుంటుండగా మీరే వారిని నూరంతలుగా దీవించండి దేవా. వారి చేతి కష్టాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తూ నీ బిడ్డలైన వారందరినీ సజీవులనుగా కాచి కాపాడమని, ఈ దినమంతా మీరే వారికి తోడయుండి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, బిడ్డల పట్ల ఉన్నతమైన కార్యాలను జరిగించమని, రకరకాల ప్రాంతాలకు వెళ్తుండగా తోడుగా ఉండి చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని, కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలను లయపరచుమని, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.
ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.